Biggboss season nine లైవ్లో తనూజ దగ్గర కళ్యాణ్ కూర్చొని అసలు ఎందుకు ఫుడ్ తినాలని అనిపించట్లేదు తనూజ, డీమన్ అన్న నాకు రీతు అన్న చాలా ఇష్టం ఈ హౌస్లో, కానీ ఎందుకో తెలియకుండా ఒక స్పేస్ అన్నది మా ఇద్దరి మధ్య మా ముగ్గురి మధ్య ఏర్పడుతుందేమో అనిపిస్తుందని కళ్యాణ్ తనూజ దగ్గర బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తనూజ ఒకే మాట చెప్తుంది, ఈ హౌస్లో ఈ హౌస్ అలాంటిది కళ్యాణ్, మనం గొడవ పడుతూ ఉంటాము, కానీ దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. ఇప్పుడు దివ్యకి నాకు చాలా గొడవలు ఉన్నాయి, ఎంతలా గొడవలు పడ్డాము అన్నది అందరు చూశారు కదా, కానీ ఒక మెట్టు మనం దిగడం వల్ల ఏం తప్పు అయిపోదు కళ్యాణ్, మనము నెగ్గాలి అన్నా సరే ఎక్కడైనా తగ్గాల్సి ఉంటుంది. సో అందుకనే నేను దివ్య విషయంలో కూడా తగ్గి సార్ట్అవుట్ చేసుకున్నాను. ఇది అలా క్యారీ ఫార్వర్డ్ చేయడం మంచిది కాదు. తను నాకేమి ఇక్కడ అంత క్లోజ్ ఫ్రెండ్ అయితే కాదు, రీతులాగా నీలాగా నాకు క్లోజ్ ఫ్రెండ్ కాదు. క్లోజ్ ఫ్రెండ్ కాకపోయినా కొన్ని గొడవల్ని క్యారీ ఫార్వర్డ్ చేయకూడదు కళ్యాణ్. అది అక్కడికక్కడే సార్ట్అవుట్ చేసుకొని మర్చిపోయి మళ్ళీ ఒక ఫ్రెష్గా ఆటని స్టార్ట్ చేయాలి అన్నది నా ఫీలింగ్. సో నువ్వు నా ఫ్రెండు కాబట్టి నీకు కూడా నేను అదే చెప్తాను, రీతు అయినా అవ్వచ్చు ఇంకెవరైనా అవ్వచ్చు, కానీ ఏదైనా ఫ్రెష్గా స్టార్ట్ చెయ్యు. నువ్వు చే నీకు తప్పు నేనే తప్పు చేశాను అని నీకు అనిపిస్తే నువ్వు వెళ్ళి సారీ చెప్పి మాట్లాడేసేయ్, అక్కడితో ఆ గొడవ అనేది మర్చిపోతారు. ఎప్పుడైనా ఒకరు తప్పు చేసినా చేయకపోయినా మనం ఒక ఒక స్టెప్ దిగడంలో తప్పైతే లేనే లేదు అని కళ్యాణ్కి చాలా చక్కని అడ్వైజ్ అయితే ఇస్తుంది తనూజ. సో మనం తప్పు చేశామని ఎదుటి వాళ్ళు అనుకొని దాన్ని ల్యాగ్ చేసి వాళ్ళు కోపం పెంచుకొని నువ్వు కోపం పెంచుకొని ఇదంతా కరెక్ట్ కాదు. నువ్వు నీకు అనిపిస్తుంది కదా రీతుతో మాట్లాడాలి అని, రీతుకి సారీ చెప్పాలని నీకు అనిపిస్తుందా అంటే అవును రీతుకి నాకు సారీ చెప్పాలి అనిపిస్తుంది, నేను అనుకోవడానికి కొన్ని మాటలు అనేసాను రీతుని, మళ్ళీ నేను ఇంత ఇంకో ముందులాగా రీతును పట్టుకొని ఆడుకోవడం డాన్స్ చేయడం ఇవన్నీ నేను చేయలేను తనూజ ఇప్పుడు, ఎందుకంటే నేను చాలా వరకు కొన్నిటిని ఎక్స్ప్రెస్ చేయలేను. అలా ఇలా అరిచేసిన తర్వాత మళ్ళీ ఫ్రీగా ఉండాలంటే నా వల్ల కానే కాదు. నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను కదా నేను ఎలాంటి పర్సన్ అని చెప్పి. ఇప్పుడు అనవసరంగా రీతు పైన అరిచేసి తనని బాధ పెట్టి మళ్ళీ వెళ్ళి రీతు దగ్గర నేను ఎలా మాట్లాడాలనేది నాకు తెలియట్లేదు అని తనూజ దగ్గర బాధపడుతున్నాడు కళ్యాణ్. సో కానీ తనూజ కూడా కళ్యాణ్కి చాలా మంచి అడ్వైజ్ ఇచ్చింది, ఏదైనా ఫ్రెష్గా స్టార్ట్ చేయాలని దివ్యని ఎగ్జాంపుల్గా పెట్టి చెప్పింది. దివ్య విషయంలో తనూజ తగ్గ తగ్గడం కానీ ఆ సా అది గొడవల్ని ఎక్స్ప్రెస్ చేసి చెప్పడం కానీ ఇదంతా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఇలాంటి ఆటే ఎవరినైనా ముందుకు తీసుకెళ్తుంది, ఇలాంటి ప్రోత్సాహమే ఎవరినైనా సరే సక్సెస్ వేలో తీసుకెళ్తుందని అనుకోవచ్చు. సో కళ్యాణ్కి కూడా తనూజ అదే చెప్పింది, నువ్వు ఆట ఆడకుండా తినకుండా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ ఇదంతా కాదురా, తిన్నగా వెళ్ళు మాట్లాడు, మన ఫ్రెండ్సే కాబట్టి మనల్ని ఎక్స్క్యూజ్ చేస్తారు, నేను తప్పు చేస్తాను నువ్వు నన్ను క్షమించవా, అదే విధంగా ఆలోచించుకో అని చాలా చక్కని గైడింగ్ గైడెన్స్ అయితే ఇచ్చిందనమాట కళ్యాణ్కి. మళ్ళీ తనూజ చెప్పినట్టుగా కళ్యాణ్ వెళ్ళి రీతుకి సారీ చెప్పి మళ్ళీ వీళ్ళ యథాప్రకారము ఉండి వీళ్ళ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయితే చూసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మరి కళ్యాణ్ని రా నైటే తనూజ సారీ రీతు యాక్సెప్ట్ చేసేసింది, గొడవలు మర్చిపోయింది. సారీ చెప్తే ఇంకా హ్యాపీ అయిపోతారు వీళ్ళిద్దరు. మరి కళ్యాణ్ సారీ చెప్పాలా వద్దా కామెంట్లో చెప్పండి.